ఏసిక బ్రేకింగ్ news చూస్తున్నాం. తుఫాను రాష్ట్రంపై రాష్ట్రాన్ని సందర్శించిన కేంద్ర బృందం సీఎం చంద్రబాబు నాయుడును కలిసింది. కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి నేతృత్వంలో వచ్చిన బృందం తుఫాను ప్రభావిత కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో తుఫాను నష్టాన్ని పరిశీలించింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి మధ్యంతర నివేదిక సమర్పించగా ఐదు వేల రెండు వందల అరవై ఏడు కోట్ల మేర నష్టం జరిగినట్లు వివరించింది. తక్షణ సాయంగా రెండు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లు మంజూరు చేయాలని సీఎం కేంద్రాన్ని కోరారు. బాధిత కుటుంబాలకు తక్షణ సాయంగా మూడు లక్షల ముప్పై ఆరు వేల లక్షల కుటుంబాలకు మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేశామని ప్రభుత్వం తెలిపింది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు.
రైట్ అయితే ముందా తుఫాన్కి సంబంధించి ఇప్పటికే అటు ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు చేప చేపట్టింది. దానికి సంబంధించి అటు సీఎం చంద్రబాబు కూడా కేంద్రానికి లేఖ రాసిన నేపథ్యంలో కేంద్రం కూడా వెంటనే రెస్పాండ్ అయింది. కేంద్రం నుంచి రెండు ఆ టీమ్స్ కూడా నిన్న ఉదయం అయితే అటు ఆంధ్రప్రదేశ్కి చేరుకొని పూర్తిగా ఆ ముందా తుఫాన్కి సంబంధించిన ప్రభావిత ప్రాంతాల్లో కూడా పర్యటించారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్యంతర నివేదిక ఇచ్చింది. పూర్తిగా ఈ తుఫాన్కి సంబంధించి దాదాపు ఐదు వేల రెండు వందల అరవై ఏడు కోట్ల వరకు కూడా నష్టం వాటిల్లింది అంటూ కూడా ఇప్పటికే మధ్యంతర రిపోర్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నేపథ్యంలో ఇవాళ పూర్తి స్థాయిలో నష్టపరిహారానికి సంబంధించి అలాగే తుఫాన్ నష్టానికి సంబంధించి కూడా అటు కేంద్ర బృందం కూడా రెండు రోజుల పాటు పర్యటించి ఒక అంచనాకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న అన్ని జిల్లాల్లో కూడా ఈ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పూర్తిగా కూడా ఈ టీమ్స్ కూడా నిన్న విజిట్ చేసినాయి. పూర్తిగా అటు పంట నష్టానికి సంబంధించి పూర్తిగా ఒక అంచనా వేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ప్రధానంగా కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో దీని మీద ఎక్కువ ప్రభావం ఉంది కాబట్టి ఆ ఏరియాలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆ బృందం కూడా విజిట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అటు కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పాస్మి బసు ఆధ్వర్యంలో దాదాపు ఎనిమిది మంది సభ్యులు కూడా నిన్న విజిట్ చేశారు. పూర్తిగా నిన్న ఉదయం అటు సెక్రటేరియట్కి వచ్చిన అనంతరం కూడా అటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో పూర్తిగా వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. పూర్తిగా ఈ తుఫాన్కి సంబంధించిన నష్టం గురించి పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత పూర్తిగా అన్ని జిల్లాల్లో ఈ టీమ్స్ కూడా విజిట్ చేసినాయి అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం అటు సీఎం క్యాంప్ ఆఫీసులో చంద్రబాబుతో కూడా ప్రత్యేకంగా కూడా ఈ బృందాలు భేటీ అయినాయని చెప్పుకోవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పూర్తిగా అటు సీఎం చంద్రబాబు అధ్యక్షతన దీని మీద ఒక పూర్తిగా అంచనాకు వచ్చిన నేపథ్యంలో ఆ రిపోర్టును కూడా సీఎం చంద్రబాబు మరొకసారి ఆ కేంద్ర బృందానికి కూడా ఇచ్చారు. మొత్తం అంటే రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్న నష్టపరిహారానికి సంబంధించి పూర్తిగా నాలుగు వందల నలభై మూడు మండలాల్లో ఆ మూడు వేల నూట తొమ్మిది గ్రామాల్లో ఈ తుఫాన్ కారణంగా కొంత నష్టం కలిగిందంటూ కూడా అటు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అంతేకాకుండా దాదాపు పది లక్షల మంది వరకు కూడా ఈ ప తుఫాన్ ప్రభావిత వల్ల కొంత నష్టపోయారంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఇల్లు నీట మునిగాయంటూ కూడా చెప్పారు. దానివల్ల ఒక లక్ష పదకొండు వేల కుటుంబాలకు సంబంధించి నిరాశ్రయ అయ్యారంటూ కూడా పూర్తిగా అటు రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. ఇక భారీ వర్ష కారణంగా దాదాపు నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు ఇళ్ళు దెబ్బతిన్నాయి అంటూ కూడా ఇప్పటికే ఒక రిపోర్ట్ ఇచ్చింది. మొత్తం లక్ష ఒక లక్ష అరవై ఒక వేల హెక్టార్లో పంట నష్టం వాటిల్లింది. దానివల్ల మూడు వేల మూడు లక్షల ఇరవై ఏడు వేల మంది రైతులు నష్టపోయారంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక వ్యవసాయ శాఖకు సంబంధించి ప్రధానంగా అటు ఆక్వా రంగం కావచ్చు, అటు అలాగే పశువర్ధకు సంబంధించి, అటు అలాగే చేనేత రంగానికి సంబంధించి తీవ్రంగా నష్టపోయారు. అలాగే వరి పంటకు సంబంధించి దాదాపు అరవై వేల హెక్టార్లు కూడా నష్టం జరిగిందంటూ కూడా పూర్తిగా అటు చెప్పారు. ఇక భవనాలకు సంబంధించి కావచ్చు, రాష్ట్ర రోడ్లకు సంబంధించి కూడా దాదాపు నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతిన్నాయి. దానికి సంబంధించి పూర్తిగా ఎక్కువ నష్టం వాటిల్లిందంటూ కూడా ఇప్పటికే రిపోర్ట్ చెప్పారు. ఇక పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు విద్యుత్ స్తంభాలు నెలకొన్నాయి. దానికి సంబంధించి రెండు వేల మూడు వందల పద్దెనిమిది ట్రాన్స్ఫర్లు ట్రాన్స్ఫార్మర్లు కూడా పాడయ్యాయి అంటూ కూడా పూర్తిగా తుఫానుకు సంబంధించి ప్రతి నష్టానికి ప్రతి డిపార్ట్మెంట్లో అలాగే ప్రతి శాఖలో సంబంధించిన పూర్తిగా నష్టపరిహారానికి సంబంధించి ఒక కీలకమైన రిపోర్ట్ అయితే ఇచ్చింది. అయితే ఆ గతంలో మధ్యంతర నివేదికలో కూడా దాదాపు ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు ఉంది అనగా ఆ పూర్తిగా ఇప్పటి వరకు కూడా పంట అటు ఈ తుఫాను వల్ల ఆరు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల వరకు కూడా నష్టం అనేది పెరిగింది అంటూ కూడా ఇప్పటికే అటు కేంద్ర బృందానికి కూడా పూర్తిగా రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. వెంటనే ఆ కేంద్ర బృందం కూడా తక్షణంగా తక్షణంగా రెండు వేల రెండు వందల కోట్ల వరకు రిలీజ్ చేయాలంటూ కూడా అటు సీఎం చంద్రబాబు కేంద్ర బృందాన్ని అయితే రిక్వెస్ట్ చేశారు. ఇంకా అంతేకాకుండా మొత్తం ఈ తుఫానుకు సంబంధించి మూడు లక్షల ముప్పై ఆరు వేల మంది కుటుంబాలకి తక్షణ ఆర్థిక సహాయం అందించే విధంగా దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా రిలీజ్ చేయాలంటూ కూడా రిక్వెస్ట్ చేశారు. పూర్తిగా అటు ముందా తుఫానుకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది. అలాగే రెండు రోజుల పాటు కూడా ఈ కేంద్ర బృందాలు విజిట్ చేసిన అనంతరం కూడా పూర్తి నివేదికను అటు రేపు సెంట్రల్ గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే తక్షణ సహాయం కింద కూడా కేంద్రం కూడా ప్రత్యేకంగా నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ముందా తుఫాన్కి సంబంధించి ఈ తుఫాన్ స్టార్ట్ అయిన కాంచి తీసుకున్న చర్యలు మొత్తాన్ని కూడా అటు కేంద్ర బృందానికి పూర్తి స్థాయిలో అలర్ట్ చేశారు. అటు అధికారులను అలర్ట్ చేయడంతో పాటు దాదాపు మూడు రోజుల వరకు కూడా అటు సీఎం చంద్రబాబు సచివాలయంలో ఉండి పూర్తిగా దీని మీద రివ్యూలు చేస్తూ అధికారులను అలర్ట్ చేయడం, ప్రత్యేకంగా జిల్లాల వారీగా నోడల్ అధికారులను అలర్ట్ చేయడం, అలాగే తీర ప్రాంతాలకు సంబంధించి కొంతమంది సెంట్రల్ నుంచి కావచ్చు ఎన్డీఆర్ఎఫ్ బృందాలని, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఏర్పాటు చేయడం, అంటే పూర్తిగా ఈ ముందా తుఫాన్కి సంబంధించిన ఎదుర్కొన్న పరిస్థితులు మొత్తం కూడా ఆ సీఎం చంద్రబాబు అయితే అటు కేంద్ర బృందాలకి పూర్తిగా కూడా వివరించారని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ప్రత్యేకంగా ఈసారి డ్రోన్లు వినియోగించి టెక్నాలజీని ఉపయోగించి ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అనేది పెద్దగా జరగకుండా కాపాడగలిగాము. దానికి సంబంధించి పూర్తిగా అటు వివరాలు అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి సీఎం క్యాంప్ ఆఫీసులో అయితే ఈ కేంద్ర బృందాలు కొంత కొంతసేపటి క్రితమే అటు సీఎం చంద్రబాబును కూడా కలిసినాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు కూడా పూర్తి నివేదికను అయితే ఇచ్చారు.
Yes,
Sushma.
right, thank you Rajesh.